హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటూ నా గురించి కొన్ని విషయాలు, మన సబ్స్క్రైబర్స్ అడిగిన కొన్ని విషయాల గురించి ఈరోజు చాలా మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అలా అవుతుందండి. మార్నింగ్ క్లీనింగ్ వర్క్స్, టిఫిను అంతా అయిపోయిందనమాట. ఆ తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఈరోజు పూజ అయితే చేయలేదండి. తులసి కోటకి నీళ్ళు అయితే పోసాను. ఆ తర్వాత కొంచెం సూర్య నమస్కారం పెట్టేసుకుని సూర్య భగవానుడికి దండం పెట్టేసుకొని ఆ తర్వాత మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేసేసాను. పొద్దున్నేనే బట్టలు ఉతికేసానండి. అవి ఇప్పుడైతే ఆరేస్తున్నాను. వేసవకాలం వచ్చేసిందండి, మార్చి అయిపోవస్తుంది కదా, ఎండలైతే బాగా ముదురుతున్నాయి. మాకైతే విజయవాడలో అయితే చెప్పనవసరం లేదు, ఎండలు బాగా ఉంటాయండి. ఎండల కంటే కూడా ఎక్కువగా మాకు విజయవాడలో బాగా ఉక్కపోస్తుందండి, చెమట ఎక్కువగా ఉంటుంది. దానివల్ల బాగా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. బట్టలు అయితే ఇలా ఆరేగానే అలా ఒక గంటలోనే ఆరిపోతాయండి. ఇంకా బట్టలు ఉతకడం అయితే నేనే ఉతుకుతానండి, వాషింగ్ మిషన్ వేయడం కాదు, నేనే హ్యాండ్ వాష్ చేస్తానన్నమాట. నాకు ఓపిక ఉన్నంత వరకు, నేను చేయగలిగినంత వరకు నా పనిని నేనే పనమ్మాయి లేకుండా ఇంటి పని అంతా చేసుకోవాలని నా కోరిక అండి. అలాగైనా మన బాడీకి కొంచెం వ్యాయామం ఉంటుందని నా కోరిక అనమాట. వీలైనంత వరకు అసలు పనమ్మాయి అనే పెట్టుకోవాలనే ఆలోచనే మనసులోకి రానికుండా చేసుకోవాలనుకుంటాను. అన్నీ మనకు మనం అనుకున్నట్టు జరగం కదండి. చూడాలి, నా ఆరోగ్యం సహకరించినంత వరకు ఎంత వయసు వరకు నేను చేసుకోగలిగితే అంత వయసు వరకు పనమ్మాయి లేకుండానే నేను మేనేజ్ చేయాలనుకుంటాను అనమాట.
అంటే నాకు చాలా టైం ఉంది, నేను ఒక హౌస్ వైఫ్గా ఉన్నాను, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. అలాంటప్పుడు ఇంకా నాకు హెల్పర్ ఎందుకండి? ఇంత టైం ఉన్నప్పుడు యూజ్ చేసుకోవాలి, నా బాడీ నేను యాక్టివ్గా ఉంచాలి అని నేను అనుకుంటానన్నమాట. అలాగే నేను మన సబ్స్క్రైబర్స్ కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎవ్వరం కూడా ఖాళీగా ఉండకూడదండి. మన టైంని సేవ్ చేసుకుంటూ, టైంతో పాటు మనీ సేవ్ చేసుకుంటూ జీవితాన్ని ఒక సరైన పద్ధతిలో ఆనందంగా ముందుకు తీసుకెళ్ళాలన్నమాట. ఏ విధంగా కొంచెం ఇబ్బంది అయినా కూడా, ఫైనాన్షియల్గా ఇబ్బంది అయినా ఇబ్బంది అవుతుంది, ఆరోగ్యపరంగా ఇబ్బంది అయినా ఇబ్బంది అవుతుంది, మానసికంగా ఇబ్బంది అయినా కూడా ఇబ్బంది అవుతుంది. ఇలాంటి ఇబ్బందులు మన జీవితంలోకి రానివ్వకుండా అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. అంటే అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవటము అంటే టైమును సేవ్ చేసుకుంటూ మనం ఏదైనా జాబ్ చేసుకోగలిగితే ఆ విధంగాను, లేదా ఏ విధంగా మీకు ఏది చేతనైతే అది చేసుకుంటూ ఒక రూపాయిని సంపాదించుకోవటం కూడా ఇంపార్టెంటే. అలాగే ఇలా చేయటం వలన ఆర్థికంగా మెరుగవుతాము. ఇక అలా జాబ్ చేస్తున్నామని ఇంట్లో పనులు సరిగా పట్టించుకోకపోయినా పొరపాటే అవుతుంది. పిల్లల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ వాళ్ళు సరిగా చదువుకుంటున్నారా లేదా, వాళ్ళ నడవడికని, వాళ్ళ ప్రవర్తనని అన్నీ గమనిస్తూ ముందుకు వెళ్ళాలన్నమాట.
వాళ్ళని ఏమాత్రం గమనించకపోయినా మనం మానసికంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ ఇబ్బంది రాకుండా పిల్లల్ని కూడా ఇంటిని కూడా సరిగా చూసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ చేస్తూ మన ఆరోగ్యాన్ని మనం పట్టించుకోలేదంటే ఆ విధంగాను కూడా ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ చేస్తున్నామని మనల్ని మనం నెగ్లెక్ట్ చేసుకోకుండా మన ఆరోగ్యం, మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం కూడా పట్టించుకుంటూ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇదంతా మన ఒక్కళ్ళ వల్లే అవుతుందంటే పొరపాటేనండి. పనుల్ని పనిచేసుకోవాలి. ఇంట్లో ఎవరు ఏదైతే చేయగలుగుతారో వాళ్ళందరికీ పనులు పనిచేసుకుంటూ హ్యాపీగా ముందుకు వెళ్ళాలి. అండ్ అందరికీ చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే, అన్నీ సరిగా ఉన్నప్పుడే మనకు ఒక రూపాయి మిగులుతుందన్నమాట. ఆ టైంలోనే మనీని సేవ్ చేసుకొని పెట్టుకోవాలి. అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఖర్చుల కంటే పిల్లలు పెద్ద అయ్యి వాళ్ళ ఎడ్యుకేషన్ ఖర్చులు పెరిగేటప్పుడు ఎక్కువ ఖర్చులు ఉంటాయన్నమాట. ఆదాయం మాత్రం ఇంచుమించుగా కొంచెం పెరుగుతుంది, ఖర్చులు మాత్రం డబుల్ అయిపోతాయి అన్నమాట. అందుకనే నేను చేసిన పొరపాటు మీరు అందరూ చేయొద్దండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మీకు ఎంత ఆస్తులున్నా సరే, ఇల్లు ఉండని పొలాలు ఉండని, ఒక్కసారిగా ఇల్లు పొలాలు అమ్మి పెట్టడం అనేది అవ్వని పని. లిక్విడ్ మనీ సేవ్ చేసుకోవాలన్నమాట. ఈ పొరపాటు చేయొద్దు ఎవరైనా సరే. ఎంతో కొంత మనీని సేవ్ చేసుకుని ఫ్యూచర్ కోసం ఉంచుకోవాలన్నమాట. మనకు అన్నీ సజావుగా జరిగిపోతున్నప్పుడు అవి అంత ఎవరో ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు చెప్పొచ్చు, అయినా కూడా అంత ఇంపార్టెంట్ అనిపించదు అనమాట మనకి. ఆ టైంలో అన్నీ సజావుగా జరిగిపోతున్నాయి కదా, ఏముందులే అప్పుడు పని అప్పుడు చేయగలము, సంపాదించుకోగలము అనుకుంటాము. కానీ ఆ టైం వచ్చేసరికి మనకి ఎవరిని అడగాలన్నా ఇబ్బందే, అలా అని ఇల్లు పొలాలు ఉన్నాయి కదా అని వాటిని సేల్ చేయాలన్నా ఇబ్బందే. కాబట్టి పెళ్ళయి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు దగ్గర నుంచే ఎంతో కొంత లిక్విడ్ మనీని కూడా సేవ్ చేసుకుంటూ రావాలన్నమాట ఫ్యూచర్ అవసరాల కోసం. లిక్విడ్ మనీ అంటే మీరు దేనిలోన్నా ఇన్వెస్ట్ చేసినా వెంటనే క్యాష్ అయిపోయే విధంగా, మనకి అవసరం ఏదన్నా అవసరం వచ్చినప్పుడు అవి క్యాష్ అయిపోయే విధంగా సేవ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఈ విషయంలో అయితే మేము చాలా పొరపాటు చేశామనే అనుకోవచ్చు. మేము పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మాకు మంచిగా వ్యాపారం ఉండేది, ఎటువంటి ఇబ్బందులు లేవు, ఆర్థికంగా కూడా బాగుండేదన్నమాట. అన్నీ సజావుగా జరిగిపోతున్నాయి. ఫ్యూచర్ గురించి అంత ఆలోచించలేకపోయాం. పిల్లలు పెద్ద అయిన తర్వాత ఎంత ఖర్చులు ఉంటాయనే ఆలోచన అప్పుడు లేదనమాట. అప్పుడు సేవ్ చేసుకోపోబట్టే పిల్లలు కొంచెం పెద్ద చదువులకు వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డాము. ఎట్టొకట్ట ఇప్పుడైతే గట్టెక్కామండి. ఇక ఇక్కడ వచ్చేసి నేను మినపవడియాలు పడుతున్నాను అనమాట. మినపవడియాలు పట్టాలంటే ఇద్దరు ముగ్గురు మనుషులు ఉండాలి, లేదా డాబా మీద ఇద్దరు ముగ్గురు ఎండలో కూర్చుని పెట్టాలి అనుకుంటాం కదా. అలా కాకుండా నేనైతే రెండు మూడు రోజులు కొంచెం కొంచెం పప్పు నానబోసుకుని రుబ్బుకుంటూ ఇలా పళ్ళాల్లో కానీ, నిన్నైతే మొన్న ఒక షార్ట్ వీడియో చేశానండి మినపవడియాలు ఒక్కళ్ళే ఎలా పెట్టుకోవాలనేది. ఆ రోజైతే పిల్లలు వాడుకునే ఎగ్జామ్ ప్యాడ్స్ ఉంటాయి కదా పెద్దవి, దానికి ఒక వైట్ టవల్ కట్టేసి ఆ ఎగ్జామ్ ప్యాడ్ నిండా పెట్టాను అనమాట. పావు కేజీ పప్పు పోస్తే చక్కగా ప్యాడ్ నిండా వచ్చేసినాయి. దాన్ని తీసుకెళ్ళి మనం ఇంట్లోనే ఫ్యాన్ కిందే వడియాలు పెట్టేసుకొని దాన్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టేసుకోవచ్చు అనమాట. సాయంత్రానికి చక్కగా ఎండిపోతాయి, తీసుకుని రెండు రోజులు ఎండలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా రెండు మూడు రోజులు చేసుకున్నట్లయితే సంవత్సరానికి సరిపాను వడియాలు పెట్టేసుకోవచ్చు. అచ్చంగా మినప వడియాలే కాదు కదండి, కొంచెం పిండి వడియాలు కూడా పెట్టుకుంటాం కదా. ఇలా రెండు మూడు రోజులు పెట్టుకుంటే వడియాలు పెట్టడం అయితే అయిపోతుంది.
ఇంకా ఇక్కడ వడియాలు పెట్టడం స్టార్ట్ చేసే ముందే నేను ఇక్కడ పప్పు కుక్కర్ పెట్టేశాను కదా, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఈరోజు పని ఎక్కువగా ఉందండి, కాస్త పని ఎక్కువగా ఉందని టమాటా పప్పు అయితే వేసేసాను అనమాట. ఇదైతే తొందరగా అయిపోతుందని. మామూలుగా అయితే క్యాబేజ్ ఫ్రై చేద్దాం అనుకున్నాను, ఏదైనా రోటి పచ్చడి కూడా చేద్దాం అనుకున్నాను, కానీ ఇక పని అవు ఎక్కువగా ఉందిలే అవదని ఈరోజు టమాటా పప్పు అయితే పెట్టేశాను. ఇంకా నేను మన సబ్స్క్రైబర్స్కి చెప్పేది ఏంటంటే, మార్నింగ్ టైంలోనే పనంతా కంప్లీట్ చేసేసుకొని మధ్యాహ్నం టైంని ఎవరికి చేతనట్టు వాళ్ళు యూజ్ చేసుకొని ఎంతో కొంత ఆడవాళ్ళు సంపాదించాలనేది నా ఆలోచన అండి. ఎవ్వరు కూడా టైం ఉందని ఫోన్లో మాట్లాడుకుంటూ లేదా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ కాలక్షేపం చేయొద్దు. ఫ్రెండ్స్ తోటి ఫోన్లోనూ ఎక్కువ మాట్లాడటం వల్ల మన ఇంట్లో విషయాలు తీసుకెళ్ళి వాళ్ళకి చెప్పడము, ఏదో లేనిపోని మనస్పర్ధలు రావటం తప్పితే అంతకు మించి ఉపయోగం లేదు. ఫోన్ అన్నది ఎవరికైనా ఫోన్ చేశామంటే యోగక్షేమాలు కనుక్కొని విషయం ఏంటన్నది మాట్లాడి పెట్టేసేయాలి. అంతేకాని ఇంట్లో విషయాలన్నీ తీసుకెళ్ళి ఎవ్వరికీ కూడా మన సొంత అనుకునే వాళ్ళు కూడా ఏదో సొంత పేరెంట్స్ అక్క చెల్లెళ్ళు అయితే తప్పితే ఎవరికీ కూడా మన ఇంట్లో ఉన్న విషయాలన్నీ చెప్పకూడదండి. ఆ తర్వాత మంచిగా లేనప్పుడు ఇలాంటి విషయాలన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఎవరితోనైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఇక నేను చాలా వీడియోస్లో అంటే షార్ట్ వీడియోస్లో మా అత్తగారు నేర్పించారు, మా అత్తగారు అయితే ఇలా చేసేవాళ్ళు అలా చేసేవారు అని చెప్తూ ఉంటాను కదా. ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట, అక్క మీ అత్తగారు మీరు అంత బాగుండేవాళ్ళ, మీ అత్తగారు మిమ్మల్ని చాలా బాగా చూసుకునేవాళ్ళు అనుకుంటా అని కామెంట్ చేశారు. ఈ కామెంట్కి నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే, మనం ఎవరికైనా సరే ఏదైతే ఇస్తామో అది తిరిగి వస్తుందనేది నా అభిప్రాయం అండి. గొడవలు అనేవి ఎవరికి రావు, భార్యాభర్తల మధ్య అప్పుడప్పుడు గొడవలు రావా, అయినా సర్దుకుపోతాం. మన పేరెంట్సే మనం చిన్నగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు తిట్టుండరు, మళ్ళీ కాసేపు నాకు వాళ్ళే దగ్గరకు తీసుకుంటారు, మనం మర్చిపోయి ఉంటాము. అలాగే అత్తాకోడళ్ళం కూడా ఒక చోట ఉన్నప్పుడు ఎప్పుడొకప్పుడు మనస్పర్ధలు రాకుండా ఉండవు, గొడవ పడకుండా ఉండవు అనమాట. వాటినే మనసులో పెట్టుకొని ఆలోచించుకుంటూ ఉంటే నెక్స్ట్ చేసే పనులన్నింటిలో కూడా వాళ్ళకి మనకి గొడవలు వస్తూనే ఉంటాయి. ఒక గొడవ వచ్చిందనుకోండి, కాసేపు సైలెంట్గా ఉండండి, మర్చిపోండి, ఒక గంటకి ఆటోమేటిక్గా మర్చిపోతాం అనమాట. నెక్స్ట్ అందరం కూడా మంచిగా అయిపోతాము. ఇలా ఆ విషయాన్ని మర్చిపోయామనుకోండి, ఇక ఫ్యూచర్ అంతా కూడా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా అదే మనసులో పెట్టుకుంటే ఇంకా ఇంకా గొడవలు పెరిగిపోతూనే ఉంటాయి, ఇంకా ఇంకా తగువులు అవుతూనే ఉంటాయి, ఏ బంధం కూడా హెల్తీగా ఉండదు. ఇక ఏదన్నా గొడవ అయినప్పుడు పెద్దవాళ్ళు ఒక మాట అన్నారని కోపం వచ్చినా సరే కాసేపు సైలెంట్గా ఉంటే సరైపోతుంది అనేది నా అభిప్రాయం అండి. ఇక ముఖ్యంగా ఆడవాళ్ళైతే ఒక టైం ప్లాన్ పెట్టుకొని ఈ టైంలోనే ఈ పని అయిపోవాలి. మార్నింగ్ లెవెన్ అలా టైం కల్లా ఇంటి పని అంతా వంట పని అంతా కంప్లీట్ అయిపోవాలి. ఆ తర్వాత మీరు ఆఫ్టర్నూన్ టైం అంతా కూడా చక్కగా యూజ్ చేసుకోవాలి. మీరు ఏదైతే చేయగలుగుతారో ఎవరైనా సరే ఏదో ఒకటి చేయగలుగుతారండి. ఏమీ చెయ్యలేము అనేది తప్పు అనమాట. ఏదో ఒకటి చేయాలనుకుంటే తప్పకుండా చేయగలుగుతాము. ఎంతో కొంత సంపాదించుకోవాలి ఆడవాళ్ళు కంపల్సరీ.
ఫైనాన్షియల్గా ఇంట్లో ఎప్పుడైనా సరే ఆర్థికంగా ఇబ్బందులు లేవనుకోండి, అన్నీ సజావుగా సాగిపోతాయి. పిల్లల్ని మనం ఏ విధంగా చదివించాలి అనుకుంటే ఆ విధంగా చదివించగలుగుతాము. మనం చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకోగలుగుతాము. అలాగే హస్బెండ్ సంపాదనకి ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు అన్నట్టు తోడైతే ఎంతో కొంత ఫైనాన్షియల్గా ఫ్రీగా ఉంటుంది కదా. అసలు టైం అనేది వేస్ట్ చేసుకోవద్దు. వాళ్ళతో వీళ్ళతో ఫోన్లు మాట్లాడుతూ ఇంట్లో విషయాలన్నీ ఎవరికీ షేర్ చేసుకోకూడదు. ఇక ఇదండి ఈరోజు వీడియో అయితే. ఆడవాళ్ళం ఎంత జాగ్రత్తగా ఉంటే ఇల్లు అనేది అంత హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటుందనేది నా అభిప్రాయం అన్నమాట. ఇక ఇవి ఈ వడియాలు వచ్చేసి నిన్న పట్టినవండి. నిన్న ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, ఎగ్జామ్ ప్యాడ్ మీద వైట్ టవల్ కట్టి వడియాలు పెట్టానని, అవి చక్కగా ఎండిపోయినాయి. వాటిని అయితే వేయించాను అనమాట. ఈరోజు పప్పు వండాను కదా, పప్పులోకి మినప వడియాలంటే మా వారికి చాలా ఇష్టం అండి. మెయిన్గా ఈ వడియాలు పెట్టేదే ఆయన కోసం అనమాట. మా పిల్లలకైతే పిండి వడియాలు ఇష్టం అనమాట. అప్పుడప్పుడు అప్పడాలు కూడా వేయించుతూ ఉంటాను. ఈరోజు లంచ్లోకి మామూలుగా వేరే కర్రీ చేద్దాం అనుకున్నాను, టైం లేదని పప్పు పెట్టేశాను అనమాట. ఇక ఈరోజు టమాటా పప్పు, మినప వడియాలు, అలాగే మొన్న మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి పెట్టానండి, అది ఉంది. అలాగే రోటి పచ్చడి కూడా ఒకటి ఉంది ఫ్రిడ్జ్లో. చక్కగా నెయ్యి, వేడి వేడి అన్నం, పెరుగు అనేది రెగ్యులర్గా నేను మధ్యాహ్నానికి పొద్దున్నే, సాయంత్రానికి మధ్యాహ్నం ఇలా ఎప్పటికప్పుడు పెరుగు తోడేస్తానమాట. రెండు పూట్ల పెరుగు అనేది కంపల్సరీ అండి. ఇక వీటితోటి ఈరోజు మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అన్నట్టు వీడియో ఎలా ఉంది అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.